Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో బుధవారం రోజున స్థానిక వైఎస్ఎన్ గార్డెన్లో ఆలేరు డివిజన్ సాధన కోసం సిపిఎం ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కార్యదర్శి ఆర్ జనార్దన్ అధ్యక్షతన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వి కోటేశ్వరరావు పాల్గొని మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో బుధవారం స్థానిక వైఎస్ఎన్ గార్డెన్లో ఆలేరు డివిజన్ సాధన కోసం సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కార్యదర్శి ఆర్ జనార్దన్ అధ్యక్షతన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వి వెంకటేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ ఆలేరును రెవెన్యూ డివిజన్గా చేయాలని గత శతాబ్ద కాలంగా ఉద్యమిస్తున్నా కూడా పాలకులు స్పందించడం లేదని, కొత్తగా గెలిచిన ప్రభుత్వ whip M L A Beerla Ailaiah revenue division ఏర్పాటుపై ముఖ్యమంత్రితో మాట్లాడి అసెంబ్లీలో స్పష్టమైన ప్రకటన చేయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు బేజాడి కుమార్, డివిజన్ నాయకులు Chiraboina Rajaiah, Padma Sudarshan, R Sita, revenue division సాధన పోరాట కమిటీ కన్వీనర్ పసుపునూరి వీరేశం, సభ్యులు చెక్క వెంకటేష్, సముద్రాల సత్యం, ఎండి సలీం బాబు, బేతి కృష్ణహరి, బింగి నరసింహులు, బాంబే రవి, బర్మబాబు, పద్మ, శశిరేఖ, తమ్మడి మాధవి, కొమ్మిడి లత, చిరబోయిన కొమరయ్య, కొమ్మిడి గోపాల్, కుండె బీరుమల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు ప్రేక్షక పాత్ర వహిస్తారనేది కూడా మేము చెప్పదలుచుకున్నాం. అందుకే ప్రజలను ఈ ఆలేరు రెవెన్యూ డివిజన్ సాధన కోసం జరిగే కార్యక్రమాలలో, పోరాటాలలో, ఉద్యమాలలో గ్రామ స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు ఈ ఏదైతే ఐదు మండలాలు కలిపి రెవెన్యూ డివిజన్గా ఆలేరును ప్రకటించాలని చెప్తున్నామో, ఈ ఐదు మండలాలలో ఉన్నటువంటి ప్రజలను, రైతులను, కూలీలను, కార్మికులను, విద్యార్థులను, అన్ని వర్గాల ప్రజలను ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి, చైతన్యం చేయాల్సినటువంటి, అవగాహన కల్పించాల్సినటువంటి రెవెన్యూ డివిజన్ ఎందుకు? ఆలేరు రెవెన్యూ డివిజన్ ఏర్పడితే ఏమొస్తుంది, ఏమి ప్రయోజనాలు ఉంటాయి, ఎవరికి ఉపయోగం జరుగుద్ది అనే విషయాలను మనం ప్రజలకు వివరంగా విస్తారమైనటువంటి ప్రచారాన్ని మనం చేపట్టినప్పుడు మాత్రమే ఈ ఆలేరు రెవెన్యూ డివిజన్ను మనం సాధించుకుంటామనేది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
డివిజన్ సాధన గత కొన్ని సంవత్సరాల నుంచి తీవ్రంగా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతూ ప్రజలను కదిలిస్తూ వీలైనంత వరకు అందరినీ యూనిటీ చేయటం కోసం జరుగుతున్న కృషి చాలా అభినందనీయం.
ఏ పోరాటమైనా మనం అనుకున్నంత తేలిగ్గా విజయవంతం అవుతుంది ఈ రూలింగ్లో అనేది మన భావన ఉండకూడదు. సహజంగా ఏమనుకుంటామంటే ఇది చాలా చిన్న సమస్య, ఎమ్మెల్యే ఒప్పుకున్నాడు, ముఖ్యమంత్రి కాకముందు ఆయన ఒప్పుకున్నాడు, ఇది అవుతుంది అనేది అనిపిస్తుంది అది ఎప్పటికప్పుడు. ఎందుకంటే మన telangana రాష్ట్ర ఎందుకంటే గతంలో సన్నాహక మోసం చేసింది.
యాభై వేలతోటి వస్తా ఉన్నాడు. రెవెన్యూ డివిజన్ కోరుతున్నారు. ఆ రెవెన్యూ డివిజన్ మా ప్రభుత్వం వస్తే ప్రకటిస్తా వంద రోజులని చెప్పడం జరిగింది. ఇంకా ఇప్పుడు
మన రెవెన్యూ డివిజన్ సంబంధించిన ప్రస్తావన తీసుకురావడం జరిగింది. అలా కాకుండా మన ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు వెంటనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఆలేరు రెవెన్యూ డివిజన్ సంబంధించిన అధికార ప్రకటన ఇప్పించాలని చెప్పి మేము ఈ కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము.
ఉన్నామని మా వ్యాపార సంఘం తరఫున కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. డివిజన్ ప్రకటించమంటూ కూడా మేము ఏ విధంగా అయినా కూడా సాధించమంటూ పోరాడదామని చెప్పి మా అసోసియేషన్ తరఫున వివరించుకుంటూ.
అందరికీ తెలుసు, ఎన్నికల ముందు ఊరు ఊరుకొచ్చి ఓట్లు కావాలంటే, సీట్లలో గెలవాలంటే రెవెన్యూ డివిజన్ ప్రకటిస్తా, మా పార్టీ మా ప్రభుత్వం వస్తే వంద రోజులు పట్టదు, కొన్ని రోజుల వరకే రెవెన్యూ డివిజన్ ప్రకటిస్తా అన్నది congress పార్టీ సర్కార్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఈ ప్రభుత్వంలో అన్నారు. మేమే విధంగా చెప్పి మేము కళ్ళతో ఇదే సాయిబాబు గుడి దగ్గర బీర్లైలే ప్రచార బహిరంగ సభ ఏర్పాటు చేస్తే ఆ బహిరంగ సభకు సిపిఐ పార్టీగా మేము మా జిల్లా పార్టీ కార్యదర్శి కార్యవర్గ సభ్యులు అందరం ఉంటే అదే వేదిక మించాలి బీర్లైలే గారు మాట్లాడడం జరిగింది. రెండో మాట మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఇప్పుడు మినిస్టర్గా ఆయన కూడా మాట్లాడడం జరిగింది. అదే నిజంగా వస్తుండొచ్చు అని మనం కలలు కంటున్నాం.
ఇచ్చినామో పెద్దలందరూ చెప్పారు, ఏ ఏ విధంగానైతే మనం రెవెన్యూ డివిజన్ ఇస్తాం చేస్తామని ఆలేరుకు మాట ఇచ్చినామో ఆ రోజు అన్ని పార్టీల వారు కులాలకు మతాలకు అతీతంగా యాభై వేల ఓట్లు వేసారని గెలిపించారంటే ఆయన మాట కట్టుబడి ప్రతి ఒక్కరు ఆయన ఓట్లు వేసిర్రు. అదే ఓటు, అదే గెలుపు, అదే మాట తీరు నిలబెట్టుకోవాలి. ఎందుకంటే పదవి వచ్చినాక ఒక మాట, పదవి పోయినాక ఒక మాట మాట్లాడితే congress పార్టీని ఎవరు నమ్మరు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయొద్దని బీర్ల ఐలయ్య గారు అఖిలపక్షంగా తర్వాత మనం అసెంబ్లీ కాడికి పోతే ఆయన మనకు టైం ఇవ్వడం జరిగింది.
పనులకు రోజు పోయేస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. అదే ఆలేరును రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేస్తే ఇక్కడ కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పడతాయి. అట్లే నిత్యం అనేక మంది ఆలేరుకు వస్తూ పోతూ ఉంటారు కాబట్టి చాలా మందికి కూడా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి ఈ ఆలేరును రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేసేంత వరకు కూడా మనం అందరం కూడా పోరాటాలు ఇంకా.
చక్కగా వివరించారు. అలాగే రెవెన్యూ డివిజన్ ఏర్పడితే ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, ప్రభుత్వ కార్యాలయాలు వస్తాయి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి జనగాము భువనగిరి మధ్యన రైల్వేలు కూడా ఆలేరులో ఎన్నో రైలు మార్గంలో కూడా ఆగని ట్రైన్లు చాలా ఉన్నాయి. అలాంటివి కూడా ఉపాధి కోసం హైదరాబాదు, వరంగల్ వెళ్ళే నిరుద్యోగులకు కూడా ఉపాధి అవకాశాలు ఎక్కువ అవకాశాలు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి.
అభివృద్ధి ఏ లేక వెనకబడుతుందే వెనకబడుతుందే. అమ్మా ఆలేరు ఆగమైతుందే ఆగమైతుందే, అభివృద్ధి ఏ లేక వెనకబడుతుందే వెనకబడుతుందే. అమ్మా ఆలేరు ఆగమైతుందే ఆగమైతుందే, అభివృద్ధి ఏ లేక వెనకబడుతుందే వెనకబడుతుందే. వంద పడకల ఆసుపత్రి రాకపాయ, మెడికల్ కాలేజీ మంజూరుగా పాయ, పెద్దవాగు బ్రిడ్జి పెద్ద గండ మాయ, పెద్దవాగు బ్రిడ్జి పెద్ద గండ మాయ, పెద్దవాగు బ్రిడ్జి పెద్ద గండ మాయ. ఏమి రాక ప్రజలు గోసపడుతుండ్రో గోసపడుతుండ్రో, డివిజన్ ఒక్కడే ఇక్క దిక్కు అంటుండ్రో దిక్కు అంటుండ్రో. అమ్మా ఆలేరు ఆగమైతుందే ఆగమైతుందే, అభివృద్ధి ఏ లేక వెనకబడుతుందే వెనకబడుతుందే. ఇచ్చిన హామీలు అమలు కాకపోగా వచ్చిన భవనాలు పక్కకు పోతుంటే ఏమి చేయలేక దీనంగా చూస్తుంటే, ఏమి చేయలేక దీనంగా చూస్తుంటే, ఏమి చేయలేక దీనంగా చూస్తుంటే. ఆలేరు డివిజన్ సాధన కోసం పోరు చేద్దామో, అందరొక్కటయ్యి కొట్లాడుదామో కొట్లాడుదామో. అమ్మా ఆలేరు ఆగమైతుందో ఆగమైతుందే, అభివృద్ధి ఏ లేక వెనకబడుతుందే వెనకబడుతుందే.